సొంత ఇంటి నిర్మాణం వారి కల. ఇందుకోసం అందమైన ప్రకటనలు ఇస్తున్న సంస్థని నమ్ముకున్నారు. చివరికి ఆ సంస్థ మోసం చేయడంతో రోడ్డున పడ్డారు.
తూర్పుగోదావరి జిల్లా చక్రధార బంధంలో రాఖీ అవెన్యూ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ బోర్డు తిప్పేసిందంటూ బాధితులు ఆందోళనకు దిగారు. సొంతింటి కల నెరవేరుస్తామని బాధితుల నుంచి 10 కోట్ల రూపాయలను వసూలు చేసింది రాఖీ అవెన్యూస్. అపార్ట్మెంట్లు నిర్మించి ఫ్లాట్లు ఇస్తామని నమ్మించింది. చివరకు కుచ్చుటోపీ పెట్టిన సంస్థ చైర్మన్ రామయ్య వేణు పరారయ్యారంటూ బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలంటూ రోడ్డెక్కారు. తమ ఆవేదన ప్రభుత్వానికి తెలిసేలా ఆందోళనలు చేపట్టారు. బ్యాంకులు, ప్రైవేట్ సంస్థల నుంచి తీసుకున్న అప్పులకు వడ్డీలు, నెలవారీ ఈఎంఐలు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నామంటున్న బాధితులు మొదటి దశలో అవంతిక చంద్రిక నిర్మించి రెండో ఫేజ్లో పునాదులతోనే సరిపెట్టారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సొంతింటి కల కోసం ఆరాటపడుతున్న వారి కోసం అందమైన ప్రకటనలు ఇచ్చింది రాఖీ అవెన్యూ సంస్థ. జనాలను నమ్మించేందుకు సెలబ్రిటీలని రంగంలోకి దింపింది.
ఇప్పుడు ఫిబ్రవరి 2021లో మేము తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఫిబ్రవరి 2024కి అయిపోయింది. తర్వాత మనిషి కనిపించట్లేదు. ఈ లోపల మేము ఎన్నిసార్లు వెళ్ళినా అక్కడ ఎవరు ఆఫీస్లో ఎవరు ఉండలేదు.
అట్రాక్టివ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి చివరకు బురిడి కొట్టించింది. ట్రిపుల్ బెడ్రూమ్ కోసం ఒక్కొక్కరి నుంచి 25 లక్షల రూపాయలు వసూలు చేసింది. కొందరైతే ఏకంగా 2-3 ఫ్లాట్స్ బుక్ చేసుకున్నారు. ఇలా 150 మంది కస్టమర్లు రాఖీ అవెన్యూ నిర్మిస్తున్న ఫేజ్ 2 బాధితులుగా మిగిలారు.